మన ప్రపంచంలో రోజుకు సుమారుగా 700 పైగా rape cases జరుగుతున్నాయి. అయితే సౌత్ ఆఫ్రికా చెందిన సోనెట్ ఎహ్లర్స్ అనే ఒక డాక్టర్ ఆవిడ వర్క్ చేసే హాస్పిటల్లో ఎంతో మంది అడ్మిట్ అయిన rape విక్టిమ్స్ వల్ల ఆవిడ మోటివేట్ అయ్యి ఎలాగైనా ఈ rape cases ని తగ్గించడం కోసం, అలానే ఎవరైతే rape చేశారో కనిపెట్టడం కోసం ఒక స్పెషల్ గా Device ని డిజైన్ చేశారు. ఆ Device నేమ్ వచ్చేసరికి rape axe. అయితే ఈ Device ని రబ్బర్ తో తయారు చేసి ఆ Device లోపల భాగంలో కొన్ని షార్ప్ స్పైక్స్ ఉండేలా డిజైన్ చేశారు. ఈ Device ని ఉమెన్ యొక్క వెజైనాలో మెన్స్ట్రుయేషన్ టైంలో యూజ్ చేసే టాంపాన్ ని ఎలా అయితే సెట్ చేసుకుంటారో అలానే సెట్ చేసుకోవాలంట. సో ఈ Device ఉండడం వల్ల ఎప్పుడైనా rape జరిగినప్పుడు ఈ Device లోపల ఉండే షార్ప్ స్పైక్స్ అనేవి ఎవరైతే rape అటెంప్ట్ చేస్తారో వాళ్ళ పీనస్ కి గట్టిగా అటాచ్ అయ్యి సివియర్ పెయిన్ వచ్చేలా చేస్తాయంట. ఇలా అటాచ్ అయిన Device ని ఓన్లీ డాక్టర్ హెల్ప్ తో సర్జరీ చేసి రిమూవ్ చేయగలమంట. సో ఇలా మనం ఎవరైతే rape అటెంప్ట్ చేస్తున్నారో ఈజీగా తెలుసుకోవచ్చని August 31, 2005 ఎహ్లర్స్ గారు ఈ Device ని డిజైన్ చేశారు. ఎహ్లర్స్ యొక్క ఇన్వెన్షన్ ని అబ్జెక్షన్ చేశారంట. అలానే ఫార్మసీస్ లో కూడా అమ్మడానికి ఒప్పుకోలేదంట. మీకేమనిపిస్తుంది? ఇలాంటి ఒక Device ఉండడం వల్ల rape cases తగ్గే అవకాశం ఉందంటారా? మీ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.